మన్మథరావుపేట గ్రామంలో సుమారు 200 ఎకరాల రైతులకు ఉపయోగకరంగా ఉండే ఎల్లేటి కాలువను, నీటిపారుదల కాలువను విడవలూరుకి చెందిన వైసీపీ నాయకుడు ఆక్రమించుకుని షెడ్లు వేసుకున్నాడని టిపిగూడూరు మండలం చిన్న చెర్కూరు గ్రామానికి చెందిన రైతు దేవల్ల శివకోటారెడ్డి ఆరోపించారు. ఈ విషయంపై ఇప్పటికే జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. అయినా రెవెన్యూ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ స్పందించి తగిన న్యాయం చేయాలని, ఆక్రమణదారుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన విడవలూరులో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
విడవలూరు గ్రామంలో నాకు మాగాణి భూమికి పలానా దువ్వూరు వెంకటశేషారెడ్డి అని ఆయన పారుదల కాలువని, ఎల్లో కాలువని రెండు పూర్తి చేసేసాడు. రెవెన్యూ వాళ్ళు తిప్పి తిప్పితే కలెక్టర్ గారి ద్వారా ఆయనకు అర్జీ పెడితే కలెక్టర్ గారు ఏం చేశాడు, సర్వే చేయమన్నాడు. రెవెన్యూ వాళ్ళు వచ్చి సర్వే చేసి పీడబ్ల్యూ వాళ్ళకి ఇచ్చేశారు. పీడబ్ల్యూ వాళ్ళు రాకుండా ఈ వెంకటశేషారెడ్డి ఆయన మూడు షెడ్లు కట్టేసేసి మేతలకి వాటికి గుంటలకి వేసేసి పారుదల కాలువను పూడ్చాడు, ఎల్లో కాలువను పూర్తి చేసేసి గమ్ముగా ఉండారు. ప్రజలు 300 ఎకరాలు నీళ్లు పోవాల్సి ఎల్లో కాలువని మీద 3 షెడ్లు కట్టేసేస్తున్నాడు. ఇప్పుడు నాకు న్యాయం చేయట్లేదు. ఇప్పుడు పీడబ్ల్యూ వాళ్ళు ఇప్పుడు గమ్ముగా ఉన్నారు. ఇప్పుడు రెండో పంట ఇస్తున్నారు. మాకు మా చేనుకి నీళ్లు ఎట్టబారాల? డైగ్లాట్లో మా పొలం ఉంది, కానీ మీ కాలువ లేదని చెప్తున్నారు. మీకు న్యాయం చేయాలి నాకు సార్. ఇది ఈ అన్యాయాన్ని, ఈ విడవలూరు గ్రామంలో ఈ అన్యాయాన్ని ఏ నాయకుడు చుట్టూ తిరిగినా కూడా ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయినా కూడా మాకు చేయటంలా. ఈ ప్రశాంత కన్నా మా మీద దయదలుస్తుందో లేదో మీ ద్వారా కోరుకుంటున్నాం, ఈ టీవీ వాళ్ళ ద్వారా, ఈ మీడియా ద్వారా. అయ్యా, కావిలి ఆర్డీఓ గారు న్యాయం చేయాల, విడవలూరు ఎంఆర్ఓ గారు న్యాయం చేయాల. కలెక్టర్ గారు చేసిన న్యాయానికి పీడబ్ల్యూ వాళ్ళు నాటకం ఆడుతా డబ్బు తిన్నారు, లేకపోతే రాజకీయ నాయకులు పలుకుబడితో ఉపయోగించు. ఈయనకి గతంలో జగన్ ప్రభుత్వంలో అండతో నన్ను అల్లాడిస్తున్నాడు. ఇప్పుడు అదే మన తెలుగుదేశం వచ్చినా కూడా ఇంకా అల్లాడిస్తూ ఉన్నారు. నాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నా.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.